హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మన hairgrowthchallenge వీడియోలో ఇది ఫోర్త్ వీడియో అండి. ఆల్రెడీ మనం త్రీ వీడియోస్ అయితే చేస్తున్నాము. ఇది ట్వంటీ డేస్ ఛాలెంజ్ కదా, ట్వంటీ వీడియోస్ అప్లోడ్ చేస్తానని మీకు ఛాలెంజ్ చేశాను నేను. ట్వంటీ వీడియోస్ మీకు అప్లోడ్ చేసే వరకు నేను వీడియోస్ చేస్తూనే ఉంటాను, అది కూడా డే బై డే. మధ్య మధ్యలో వ్లాగ్స్ కూడా వస్తూ ఉంటాయి, అలాగే షాపింగ్ వీడియోస్ కానీ ఏదైనా సరే నాకు ఏది అందుబాటులో ఉంటే ఆ వీడియోతో మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను. మన హెయిర్ గ్రోత్ వీడియోస్ అన్నీ కూడా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చేస్తానని చెప్పాను కదా, మీకు గుర్తుందా? ఈరోజు మన హెయిర్ రెమెడీలో నేను ఇది వాడతానని మీరు ఎక్స్పెక్ట్ చేసి ఉంటారా? టెంకాయ. ఏమకేమైనా పిచ్చా? టెంకాయతో ఎవరన్నా హెయిర్ హెయిర్ గ్రోత్ రెమెడీస్ చేస్తారా? ఇంకేమైనా పిచ్చా అనుకుంటున్నారా? <laughs> నిజమండి, మీరు పిచ్చి అన్నా ఏ పచ్చి అన్నా ఏమన్నా ఇది నిజం అన్నమాట. ఇది ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో తెలుసా? ఆరోగ్యానికే కాదండి, మన జుట్టుకు కూడా అంతే మేలు చేస్తుంది ఇది. ఈ పచ్చి కొబ్బరి మన ఒంటికి హెయిర్కి ఏ విధంగా యూజ్ అవుతుంది, ఎలా హెల్ప్ చేస్తుంది అనేది నేను లాస్ట్లో చూపిస్తాను. ఇప్పుడు మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఒక టెంకాయను మనం పగలగొట్టిన తర్వాత మనం ఒక టెంకాయనే వాడాల్సిన అవసరం లేదు. మన జుట్టు క్వాంటిటీని బట్టి జుట్టు ఎంత అవుతుందో అంత క్వాంటిటీ తీసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఒక పిడికడు తీసుకున్నా, ఒక గుప్పెడు ఒక గుప్పెడు టెంకాయ ముక్కలను అయితే ఇట్లా నీట్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇట్లా అన్ని ముక్కలు చిన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
ఈ టెంకాయతో
హెయిర్ రెమెడీ మీకు ఎవరికైనా తెలుసా? తెలుసుంటే లైట్ తీసుకోండి, తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసం ముఖ్యంగా నేను ఈ వీడియో చేస్తున్నాను. నేనే పెద్ద ఫీల్ అవుతున్నా అనుకుంటున్నా, ఎవరికి తెలియదేమో అని. తెలిసిన వాళ్ళు ఉంటే స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. హెయిర్ పెంచుకోవాలని అందరికీ ఉంటుంది కదా, సో ఆ ఉద్దేశంతోనే నేనైతే మన ఇంట్లో ఉండే ఐటమ్స్ మనకు అన్నీ ఈజీగా దొరికే విధంగా ఉండే ఐటమ్స్తోనే నేనైతే హెయిర్ గ్రోత్ రెమెడీస్ అయితే చేస్తున్నాను. ఇట్లా కొంచెం వాటర్ యాడ్ చేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి, మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడైతే దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి ముక్కలు ఉంది కదా, ఈ కొబ్బరి ముక్కల పేస్ట్ని అయితే నేనైతే ఒక వైట్ క్లాత్
ఫిల్టర్ చేసేసుకుంటున్నాను ఈ కొబ్బరి పాలని. ఫిల్టర్ చేసుకున్న తర్వాత వచ్చిన కొబ్బరిని
ఈ కొబ్బరిని ఏం చేయాలి, పడేయాలని అంటే పడేయాల్సిన అవసరం ఏం లేదండి. హ్యాపీగా మనము ఫ్రైల్లో కానీ ఆ కర్రీస్లో కానీ వాడుకోవచ్చు, చాలా మంచి టేస్ట్ ఉంటుంది.
నా హెయిర్కి అయితే ఇంత క్వాంటిటీ కోకోనట్ మిల్క్ అయితే సరిపోతాయి. దీంట్లోకి మరి ఏం యాడ్ చేసుకోకూడదా, ఉత్త పాలేనా అని అంటారా? యాడ్ చేసుకోవాలండి. ఒక చిన్న లెమను మీకు చూపించకుండా పిండేస్తున్నా నేను మర్చిపోయి, చిన్నదనమాట. ఒక హాఫ్ హాఫ్ లెమన్ ముక్కను తీసుకొని ఆ కొబ్బరి పాలలో పిండేసి నీట్గా కలుపుకోవాలి. మరి ఆ పాలేమి విరిగిపోవా అన్నీ డౌట్లు అడుగుతారేమో, ఆ కోకోనట్ మిల్క్ ఏమి విరిగిపోవండి, ఎందుకంటే మనం వేడి చేయట్లేదు కదా. నాకైతే స్టార్టింగ్ నేను ఇది అప్లై చేసుకున్న స్టార్టింగ్ అంటే ఇది త్రీ మంత్స్ బ్యాకే నేను నా హెయిర్ పైన నేను అప్లై చేసిన. అప్పుడు నాకు ఇదే డౌట్ వచ్చింది అనమాట, ఈ పాలలో నిమ్మకాయ పిండితే మరి ఇరిగిపోవా పాలు అని చెప్పి. నాలాగా మీకు ఎవరికైనా వచ్చి వచ్చి ఉంటుందేమో అని చెప్తున్నాను నేను. ఏమి ఇరిగిపోవు, మనము పాలు హీట్ చేసి దాంట్లో లెమన్ పిండితేనే ఇరిగిపోతాయి. ఈ కోకోనట్ మిల్క్ అట్లా ఏం కాదులే, మనం డైరెక్ట్గా అందులో కలిపేసి పెట్టుకుంటున్నాం కాబట్టి ఏమి ఇరగవు. తలంతా నీట్గా దువ్వేసుకోవాలండి ఫస్ట్. మనం తల స్నానం ఇంకొక గంట అయితే చేస్తాం అన్నప్పుడే తలంతా నీట్గా దువ్వేసుకొని, తలలో ఏమన్నా డస్ట్ ఉంటుంది కదా అంతా రిమూవ్ చేసుకొని తలను బాగా దువ్వాలి. తలని ఎంత బాగా దువ్వితే అంత బ్లడ్ సర్క్యులేషన్ బాగా అయ్యి హెయిర్ అనేది బాగా పొడవుగా పెరుగుతుంది. ఇది చాలామందికి తెలియదు అనమాట. ఇప్పుడు ఈ జనరేషన్లో ఎట్లుర్రు అంటే, దువ్వినామా అంటే దువ్వినాము, తల స్నానం చేసినామా అంటే చేసినాము, అట్లా అట్లా కాదు, ఆయిల్ పెట్టినామా అంటే పెట్టినాము, అట్లా అట్లా కాకుండా కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకన్నా కంటిన్యూగా సున్నితంగా దువ్వుకోవాలన్నమాట. ఫిఫ్టీన్ మినిట్స్ వరకు తలంతా నీట్గా దువ్వుకోవాలి. ఇట్లా తలంతా దువ్విన తర్వాత ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అంతా మీకు తెలిసిన ముచ్చటనే కదా, ఇంకా నేనేం చెప్పను, మీరే చూడండి. ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను నేను. చాలామంది కోమ్ ఉంటుంది కదా దువ్వెన, ఆ దువ్వెన అయితే క్లీన్ చేసుకోరండి. నేను చాలా మందిని చూశాను, అసలు అసలు క్లీన్ చేసుకోరు. ఎవరో కొంతమంది అది కూడా త్రీ మంత్స్కి ఒకసారి, వన్ మంత్కి ఒకసారి అట్లా క్లీన్ చేసుకుంటారు. అసలు దువ్వెన్ని ఒక త్రీ ఫోర్ డేస్కి ఒకసారి క్లీన్ చేసుకోవాలని తెలుసా మీకు? ఈ చలికాలం అయితే ఎక్కడ పడితే అక్కడ కొంచెము తేమ తేమగా అట్లా చెమ్మ చెమ్మగా ఉంటుంది కదా, తొందరగా ఫంగస్ వచ్చే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. ఆ ఆ జుట్టు అది జుట్టు ఇరుక్కుపోయి జుట్టులో డస్ట్ అవి డెడ్ సెల్స్ అన్నీ దాంట్లో మట్టిలాగా పేరుకుపోయి జు జుట్టులో నుంచి మొత్తము ఆ దువ్వెనలో ఇరుక్కుపోతుంది కదా. అది ఏమైందంటే మనకు అనిపించకుండానే దానికి ఇట్లా బ్లాక్ ఫంగస్ లాగా వైట్ ఫంగస్ లాగా వచ్చేస్తుంది. అది మనం డైరెక్ట్గా తల మీద పెడితే ఏమైందంటే అదంతా మన మళ్ళీ మన స్కాల్ఫ్కి అంతా అది అతుక్కుపోయి ఏమైందంటే ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయ్యిద్ది. ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయ్యి అసలు మనకు తెలియకుండానే జుట్టు ఊడిపోద్ది అనమాట. మనకి ఏంది ఇంత జుట్టు ఊడుతుంది, ఏంది ఇంత జుట్టు ఊడుతుంది అని మనకు తెలియకుండా మనమే టెన్షన్ పడతాం అనమాట. అసలు ఫోర్ డేస్కి ఒకసారి నీట్గా క్లీన్ చేసుకోండి దువ్వెనలు. ఇదైతే నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. దువ్వెన ముచ్చట్లు పడిపోయి మొత్తం నేనైతే అప్లై చేసేసుకున్నాను తలంతా. ఇట్లా నీట్గా అప్లై చేసుకొని ఒక్క ఫార్టీ మినిట్స్ కానీ థర్టీ మినిట్స్ కానీ అట్లా గాలికి కూర్చున్నామే అనుకోండి, లేకపోతే ఏదైనా పనున్నా పని చేసేసుకోవచ్చు హ్యాపీగా. ఇంకా నేనైతే ఏం చేయాలో తోచక ఇట్లా బయట తిరుగుతున్నా. ఇక మా బాల్కనీలో వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీకు చూపిద్దామని బయటకు వస్తే ఈ ఎండేమో నన్ను పైకి చూడనిస్తలేదు, కిందకు చూడనిస్తలేదు. ఫుల్ ఎండొచ్చింది. నిన్న మొన్ననేమో తుఫాను, ఫుల్ వర్షము, అసలు బయటికి రాను వీలు లేదు. ఇప్పుడు చూడండి ఎండ విపరీతంగా దంచి కొడుతుంది. బయట వ్యూ అయితే ఎంత బాగుంది చూడండి. ఒంగోలులో ఒంగోలులో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి. ఒంగోలులోని ఇల్లులు ఇవన్నీ. మేము సెకండ్ ఫ్లోర్లో ఉంటాము, అందుకు మాకు ఇంత బాగా కనిపిస్తుంది వ్యూ అంతా. ఇట్లా బయట సరదాగా కొద్దిసేపు అట్లా తిరిగితే అట్లా డ్రై అయిపోయింది అప్పుడే. అండ్ మొత్తానికి ఫార్టీ మినిట్స్ అయితే టైం పాస్ చేసిన, మంచిగా డ్రై అయిపోయింది. ఇంకా తలస్నానం చేసేయాలి. తలస్నానం అయిపోయింది. ఇది ఫైనల్గా ఎట్లుంది, మంచిగా ఉంది కదా. అంటే బయట ఎండుంది కదా, హెయిర్ అంతా అంత నీట్గా కనిపించట్లేదు. నేనైతే ఆ వీడియో తీసుకోవడానికి ఎన్ని తంటాలు పడ్డానో, ఎక్కడ బాగా వస్తుంది ఎక్కడ బాగా వస్తుంది అని చెప్పి అక్కడ తీసుకొని ఇక్కడ తీసుకొని పిచ్చిదానిలాగా స్టాండ్ పట్టుకొని తిరుగుతూ ఉంటే ఆ కింద ఆ ఎదురు మన బిల్డింగ్ వాళ్ళు అయితే ఆంతనే చూస్తున్నారు నన్ను. అయినా సరే మనం ఎందుకు కూకుంటాం, ఇక్కడ ఇక్కడ రికార్డింగ్ చేసి అక్కడ రికార్డింగ్ చేసి ఇక ఎక్కడ కాక ఇంటి వెనకకు పోయినా. ఎండ వెనకాల ఇంటి ముందు ఫస్ట్ ఇంటి ముందు తీసుకున్నా, తర్వాత మా ఇంటి వెనకాల వాష్ ఏరియా సైడ్ పోయి తీసుకున్నా. ఇక నెక్స్ట్ జుట్టేసుకున్న వీడియో అయితే వాష్ ఏరియా సైడే ఉంటుంది. ఇక ఇది ఇదైతే వాష్ ఏరియా సైడు. అక్కడ అక్కడ అంతా ఎండ లేదు కాబట్టి బాగా నీట్గా వచ్చింది.
సర్లే అమ్మా,
బాగానే తిప్పినావు జుట్టు, బాగానే చూపిస్తున్నావు, కానీ ఈ రెమెడీ ఎట్లా యూజ్ అవుతుంది జుట్టుకు అనేది మాత్రం చెప్తలేవు అప్పటి నుంచి అని అనుకుంటున్నారా?
దీని ఉపయోగాలు ఒక ఫైవ్ పాయింట్స్ అయితే చెప్తాను.
Five points.
జుట్టు ఊడడం తగ్గుతుంది, అంటే జుట్టు షైనీ అవుతుంది, స్మూత్నెస్ వస్తుంది, జుట్టు ఎక్కువ చిక్కులు పడదు, వెంట్రుకలు చిట్లిపోవడం వంటి సమస్యలు తగ్గిస్తుంది. వారానికి రెండు సార్లు షాంపూ వాడినా సరే ఒక్కసారి ఇది వాడడం వల్ల జుట్టు డ్యామేజ్ అవ్వదు. పచ్చి కొబ్బరి తినడం వల్ల చర్మ సౌందర్యం పెరుగుతుంది, చర్మం తొందరగా ముడతలు పడదు. షుగర్ పేషెంట్స్కి అయితే చాలా మంచిది. వంటకాల్లో ఎక్కువ ట్రై చేయండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. మీకు ఈ వీడియో ఎట్లా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి, బాయ్.